హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అండి. చాలా టేస్టీగా సింపుల్గా 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. నేను చెప్పే ప్రాసెస్లో చేసుకోండి, చాలా టేస్టీగా కుదురుతుంది. మీరు రోజు తినే కన్నా ఒక 2 ముద్దలు అయితే ఎగస్ట్రా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. ముందుగా 2 కొబ్బరి చెక్కలు తీసుకుని లోపల ఉన్న కొబ్బరిని అంతా ఈ విధంగా చాకుతో అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోండి. మనకి ఎప్పుడైనా సరే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడికి కొబ్బరి అనేది కొంచెం ముదిరిదే ఉండాలండి, లేతది ఉండకూడదు. పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది ఇలా ముదిరి కొబ్బరికాయ తీసుకోవడం వల్ల. ఇప్పుడు ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ అయితే పట్టుకుందామండి. మీ దగ్గర తురుము తీసి పీట కానీ హ్యాండ్తో తీసేది ఉంటే కనుక దాంతో అయితే తురుముకోండి. నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి నేను అయితే మిక్సీలో అయితే ఆడుకుంటున్నాను. మిక్సీలో ఆడినప్పుడు మరీ చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలండి, మరీ పెద్ద ముక్కలు అయితే కట్ చేయకూడదు. ఎందుకంటే మనకి మిక్సీ పట్టేస్తుంది, తురుము అనేది కూడా త్వరగా రాదండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక ఈ తురుమంతా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. నేను తీసుకున్న 2 కొబ్బరి చెక్కలకి అయితే ఒక మామిడికాయ అయితే కరెక్ట్గా సరిపోద్దండి. ఇప్పుడు ఈ గిన్నెని పక్కగా పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఒక మామిడికాయని తీసుకుందామండి. నేను పుల్లగా ఉండే మామిడికాయనే తీసుకున్నానండి. మీకు ఒకవేళ పులుపు తక్కువ ఉంటే ఇంకొక మామిడికాయనే తీసుకోండి. నేనైతే బాగా పుల్లగా ఉంది కాబట్టి మీడియం సైజ్ మామిడికాయ అయితే ఒకటి తీసుకున్నానండి. నేను తీసుకున్న కొబ్బరి చెక్కకు అయితే కరెక్ట్గా సరిపోయిందండి ఒక కాయకు అయితే. ఈ విధంగా పై తొక్కంతా చెక్కేసుకుని ఇప్పుడు ఈ మామిడికాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. మీకు ఒకవేళ రోలు ఉంటే రోట్లో అయితే కచ్చాబిచ్చాగా దంచుకోండి. నా దగ్గర అది అవైలబుల్గా లేదు కాబట్టి నేను అయితే ఇది కూడా కొంచెం అదే కచ్చాబిచ్చా కింద మిక్సీలో అయితే పట్టేసుకుంటున్నానండి. ఇందాక మనం కొబ్బరి కూర ఆడుకున్నాం కదా, అదే గిన్నెలోకి మామిడికాయ ముక్కలను కూడా కొంచెం కచ్చాబిచ్చా కింద అయితే మిక్సీ అయితే పట్టేసుకుంటున్నానండి. మనకి మామిడికాయ ముక్కలు త్వరగానే నలిగిపోతాయండి. చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాక ఇప్పుడు మనం ముందుగా కొబ్బరి కూర తీసుకున్నాం కదండి గిన్నె, ఇందులో అయితే ఈ మామిడికాయ పేస్ట్ని అయితే వేసేసుకుంటున్నానండి. అదే రోట్లో అయితే దంచుకుంటాం కదండి, కొంచెం కచ్చాబిచ్చా కింద ఉంటుంది, టేస్ట్ కూడా మరింత బాగుంటుందండి. నాకు రోలు అవైలబుల్గా లేదు కాబట్టి నేను అయితే మిక్సీలో అయితే వేసుకున్నాను. మీ దగ్గర ఏమైనా రోలు ఉంటే అందులో అయితే ఇలా కచ్చాబిచ్చగా దంచుకోండి, టేస్ట్ అంటే చాలా బాగుంటుందండి రోట్లో అయితేని. ఇలా మామిడికాయ మిశ్రమాన్ని అంతా వేసేసుకుని కొబ్బరి మామిడికాయ మిశ్రమం బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోండి. ఏంటి అలా పసుపు వేసేస్తున్నారు వాసన వస్తుంది కదా అనుకోకండి, నేను తాలింపు పెడతాను కదా, ఈ పచ్చడికి తాలింపే ముఖ్యమండి, టేస్ట్ మరింత పెరుగుతుంది. తాలింపు పెట్టినప్పుడు ఈ పసుపు పచ్చిది వేసేసాం కదండి మనం, ఇలా డైరెక్ట్గా కలిపేసాం కాబట్టి ఆయిల్లో అనేది మగ్గి మనకి పసుపు వాసన అనేది రాకుండా ఉంటుందండి. ఈ విధంగా కలుపుకుని పక్కా పెట్టుకోండి. నేను ముందర మామిడికాయతో పాటు పచ్చిమిర్చి ఆడేయాలండి, నేను మర్చిపోయాను. మీరు అయితే మామిడికాయతో పాటు పచ్చిమిరపకాయలు అయితే మిక్సీ పట్టండి. ఒక 8 నుంచి 9 మిర్చీలు అయితే తీసుకుని పై ముచ్చుకులన్నీ తీసేసి ఇవి కూడా కొంచెం కచ్చాబిచ్చా కింద మిక్సీ అయితే పట్టేసుకోండి.
కాకపోతే ఈ పచ్చట్లో ఎండుమిరపకాయల కన్నా మనం ఇలా పచ్చిమిరపకాయలు కచ్చాపిచ్చగా దంచుకుని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసి బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక 2 టీ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో 2 టీ స్పూన్లు మినప్పప్పు అయితే వేసుకుంటున్నాను. నేను పొట్టులేని మినపగుళ్ళు అయితే వేసుకుంటున్నాను, మీరు అయితే పొట్టు మినపప్పు అయినా వేసుకోండి. ఒక 2 టీ స్పూన్లు మినపప్పు వేసుకుని అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఒక 1 టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని ఆవాలు కూడా బాగా చిటపటలాడేటట్టు బాగా ఫ్రై చేసుకోండి. చూసారా, ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఒక 4-5 ఎండుమిరపకాయలు ఇలా గిల్లుకుని వేసుకోండి. ఈ విధంగా ఎండుమిరపకాయలు మనకు గమ్మునే ఫ్రై అయిపోతాయి కాబట్టి నేను అయితే లాస్ట్లో అయితే వేసానండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాక ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. చూసారా, ఇవన్నీ ఈవెన్గా బాగా ఫ్రై అయ్యాక మనం ఇందాక కలుపుకున్న మిశ్రమం ఉంది కదండి, కొబ్బరి మామిడి పచ్చిమిర్చి కలిపిన మిశ్రమం ఉంది కదండి, ఈ మిశ్రమాన్ని అంతా ఈ బ్యాండీలో వేసేసుకుని ఇప్పుడు బాగా చిన్న మంట పెట్టుకుని ఈ విధంగా మొత్తం మనకి పచ్చడి బాగా తాలింపు కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఏంటి సాల్ట్ వేయకుండా కలిపేస్తున్నారు అనుకోకండి, సాల్ట్ కూడా వేస్తానండి. నేను సాల్ట్ అసలు వేయలేదండి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపోయేంత సాల్ట్ అయితే వేసుకోండి. కొత్త వాళ్ళతో ఒకేసారి వేసేయకండి, కొంచెం వేసుకుని బాగా కలుపుకుని అప్పుడు సాల్ట్ అనేది చూసుకుని ఆ తర్వాత అయితే సాల్ట్ అనేది టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకుని ఈ విధంగా పచ్చడి అంతా బాగా కలుపుకున్నానండి. మీకు ఒకవేళ పచ్చట్లో పులుపు అనేది తగ్గినట్టు అయితే ఒక లెమన్ అయితే పిండుకోండి. నాకైతే పులుపు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. నాకు కొంచెం సాల్ట్ అయితే తక్కువగా అనిపించింది, అందుకే ఇక్కడ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకుని పచ్చడిని అయితే ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి రెడీ. అలాగే మీరు కూడా తప్పనిసరిగా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.